హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మంచి బిజినెస్ ఐడియాతో వచ్చామండి. మీకు ఇది ఆల్రెడీ బిజినెస్ గురించి ఐడియా ఉండి ఉండొచ్చు, కాకపోతే మళ్ళీ ఒకసారి నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఈ బిజినెస్ ఎంత గొప్పదో స్టార్ట్ చేసే వాళ్ళకి అంత రెస్పాన్సిబిలిటీని కూడా పెంచుతుంది. ఏంటి రెస్పాన్సిబిలిటీ అంటున్నారు, ఏంటి గొప్పది అంటున్నారని మీరు అనుకోవచ్చు. కానీ ఈ బిజినెస్ కొంతమంది ప్రాణాలను కాపాడేటువంటి ఒక ఉత్తమమైన వర్క్గా చెప్పొచ్చు. మరి ఈ బిజినెస్ గురించి ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ బిజినెస్ ఐడియా గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, మనం రెఫర్ కాన్సెప్ట్ అనే బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైనా సరే ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకోవాలి, దాంట్లో అంటే వేరే పని చేస్తూ కూడా మనకు ఆదాయం కావాలనుకునే వాళ్ళు ఈ యొక్క రెఫర్ కాన్సెప్ట్ అనే యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి యాప్ని అంతా, మీకు క్లియర్గా అర్థమవుతుంది. జస్ట్ మీరు చేయవలసింది ఏంటంటే మీ యొక్క ఇంటి నుంచే ఒక యాప్ ద్వారా మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇది థర్డ్ పార్టీ ఏదో నేను ప్రమోషన్ చేస్తున్నది కాదండి, ఇది మన సొంత కంపెనీ యాప్. ఒకసారి వెళ్ళి మీరు చెక్ చేయండి. ఇక బిజినెస్ ఐడియాలోకి వెళ్తే ఈ బిజినెస్ని మీరు ఉన్న ప్లేస్ నుంచే స్టార్ట్ చేయొచ్చు. ఎటువంటి పెట్టుబడి లేకుండా స్టార్ట్ చేయొచ్చు. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి అవసరం లేదు. మీరు ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేయొచ్చు. మరి ఏంటి బిజినెస్, ఏం చేయాలి, డబ్బులు ఎలా వస్తాయి మనకు అనేది తెలుసుకుందాం. ఇది వచ్చేసి Medical Emergency Services. ఈ బిజినెస్ ఐడియా పేరు వచ్చేసి మెడికల్ ఎమర్జెన్సీ ఐడియా సర్వీసెస్. ఇది మీరున్న ఏరియా సరౌండింగ్స్లో గుర్తుపెట్టుకోండి. ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ మీ యొక్క ఆధీనంలో ఉండేలా చూసుకోండి. ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ నాకు తెలిసి స్టార్టింగ్లో అయితే ఒక ఫైవ్ కిలోమీటర్ల వరకు మీ యొక్క ఆధీనంలో ఉండేలా చూసుకోండి. ఈ ఫైవ్ కిలోమీటర్ల వరకు మీరు ఏం చేస్తారంటే, ఎక్కడైతే ఏ ఏరియాలో అయితే మెయిన్ ఏజ్డ్ పర్సన్ అంటే సీనియర్ సిటిజన్స్ ఉంటారో వాళ్ళని ఫైండ్ అవుట్ చేసుకోండి. చాలామంది మనకు తెలిసిన వాళ్ళను కూడా సీనియర్ సిటిజన్స్ ఉంటారు, ఫైండ్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫైండ్ అవుట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి రెగ్యులర్గా అవసరమయ్యే మెడికల్ నీడ్స్ ఉంటాయి. కొంతమందికి థైరాయిడ్ ట్యాబ్లెట్స్ అని, కొంతమందికి షుగర్ ట్యాబ్లెట్స్ అని, కొంతమందికి రకరకాల కొన్ని అంటే ఏజ్ మళ్ళిన తర్వాత సీనియర్ సిటిజన్కి ఉన్నటువంటి రెగ్యులర్ ఉన్నటువంటి మెడిసిన్ వాళ్ళకి అవసరం అవుతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరి లిస్ట్ తయారు చేసుకొని మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. జస్ట్ మీ యొక్క మొబైల్ నెంబరు వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉండేలా మీరు చూసుకోవాలి. వాళ్ళు ఇచ్చే ఆర్డర్లని వాళ్ళు అమౌంట్ ఇస్తారు, వెళ్ళి మెడికల్ దగ్గరలో ఉన్న మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సర్వీస్ చేయడమే ఈ బిజినెస్. దీన్ని మనం ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ అంటాం. స్టార్టింగ్లో రూపాయి లేకుండా మీరు స్టార్ట్ చేయొచ్చు. మెల్లిగా తర్వాత ఇన్కమ్ పెరిగినప్పుడు ఒక చిన్న ఆఫీస్ లాగా ఏర్పాటు చేసుకొని మీ కింద ఒక ఒకరిద్దరు ఎంప్లాయీస్ కూడా పెట్టుకొని కూడా ఈ బిజినెస్ చేయొచ్చు. రానున్న రోజుల్లో మీకు మెడికల్ అనేది ఇప్పుడే ఆల్రెడీ మెడికల్ అనేది ఒక బూమ్ ఇండస్ట్రీ. మెడికల్ ఫీల్డ్లో మీరు ఏం పెట్టినా కూడా దాన్ని కొంచెం మెయింటైన్ చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే వస్తున్న రోగాలు అటువంటివి. సో కాబట్టి మీలో ఎవరైనా సరే ఈ మెడికల్కి సంబంధించిన ఎమర్జెన్సీ బిజినెస్ ఐడియాని ఏమన్నా పెట్టుకోగలిగితే మాత్రం మంచి లాభాలను చూస్తారు. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి ఇంకా సెక్టార్లు ఉంటాయి, మెడికల్ సంబంధించినవి, అలాగే మెడి మె మామూలుగా మెడికల్ ఎక్విప్మెంట్కి సంబంధించినవి కూడా మీరు సేమ్ పర్సన్స్కి కొన్ని అవసరం అవుతాయి. కొంతమంది బీపీ చెకింగ్ చేసుకునే మిషన్స్ అవసరం అవుతాయి, కొంతమందికి మామూలుగా కొన్ని ఏమంటారు షుగర్ టెస్టింగ్ చేసేటివి అవుతాయి, కొన్ని ఇంజక్షన్లు అవసరం అవుతాయి. ఇలాంటివి కూడా మీరు ఏంటంటే నర్సులను కొంతమంది అంటే కొంతమంది ఏంటంటే ఇంజక్షన్ వేయించుకోవడం కోసం డైరెక్ట్గా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ వేయించుకోవడము, లేదంటే మామూలుగా వాళ్ళ ఇంటికి రప్పించుకోవడము చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వారందరికీ కూడా ఏంటంటే మీరు ఒకరిద్దరు నర్సులను హైర్ చేసుకుని కూడా ఈ సర్వీస్ కూడా అంటే రానున్న కాలంలో యాడాన్లో చేసుకోవచ్చు. ఇట్లా మీరు మెడికల్ ఎమర్జెన్సీ సర్వీస్ అనే ఈ బిజినెస్ని ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా మొదటి నుంచి అయితే మీరు ప్రారంభించవచ్చు. సో ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గిన్న దయచేసి మీరున్న ఏరియాలో ఫస్ట్ ఒక పది కిలోమీటర్ల వరకు మీ రౌండ్ దాన్ని మీ ఆధీనంలో ఉంచుకొని మొత్తం మీరు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో వాళ్ళందరినీ మీరు కాంటాక్ట్స్ మీద మీ దగ్గర పెట్టుకొని మీరు బిజినెస్ చేయొచ్చు. తర్వాత మెయిన్ తర్వాత టెన్ కిలోమీటర్స్ ఇలా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఇలా మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకుంటూ పోవచ్చు. సో ఎవరికైనా సరే ఈ బిజినెస్ ఐడియా నచ్చితే గిన ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఇంకా అది బిజినెస్ మీడియా ఈ బిజినెస్ ఐడియా మీద మీరు కొంచెం రీసెర్చ్ చేసి కూడా స్టార్ట్ చేయొచ్చు. నేనేమని సలహా ఇస్తానంటే ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేసింది ఒక ఒక నెల నుంచి రెండు నెలలు మీరు దయచేసి ఎక్కడైనా దీనికి సంబంధించిన ఉన్నాయా లేవా, ఆ ఏరియాలో ఈ సర్వీస్ ఉందా లేదా అని మొత్తం రీసెర్చ్ చేసుకోండి. రీసెర్చ్ చేసుకొని ఉన్నా కానీ ఎవరి మార్కెటింగ్ టెక్నిక్స్, ఎవరి మార్కెటింగ్ స్కిల్స్ వాళ్ళు, ఎవరి కస్టమర్లు వాళ్ళకు ఉంటారు. సో కాబట్టి మనకేం పెట్టుబడి లేదు కాబట్టి సో ఉన్న చోటు నుంచి బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఈరోజు మనకు medical emergency business idea for senior citizens ఉన్న ఏరియాలకు మీకు ఉపయోగపడేలా సో మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఏదైనా సరే మీకు తెలిసిన బిజినెస్ ఐడియా ఏదైనా ఉంటే కింద దయచేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మన వీడియో చూసినట్టయితే మీకు నచ్చిందని భావిస్తున్నాను. దయచేసి వీడియోకి ఒకే ఒక్క లైక్ చేయండి చాలు. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి బిజినెస్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.